హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మోత్కుపల్లి నరసింహులు సారు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, కనీసం నీకన్నా అర్థమవుతుందా? ఎందుకంటే నువ్వు టీడీపీలో ఉన్నప్పుడు ఓ పెద్ద లీడరు అని ఒక ముద్ర ఏంది, నిజంగానే పెద్ద లీడరు. నాలాంటి వాడు కూడా సరే మా దళిత సామాజిక వర్గంలో పెద్ద లీడర్ ఉన్నాడు భయ అని మురిసినాం. ఇప్పటికి కూడా మీరంటే అభిమానమే. మీరు చేసే పొరపాటు ఏంటంటే, టీడీపీ తెలంగాణ రాష్ట్రంలో ఖతమైంది, ఓకే, వేరే పార్టీలకు పోయారు, ఓకే, అక్కడి నుంచి వేరే పోయారు. అక్కడి పార్టీల గురించి నేను మాట్లాడా, ఎందుకంటే పార్టీకి నేను వ్యక్తిగత వ్యక్తిని, పార్టీల గురించి నేను మాట్లాడా. ఒకటి పోయింది, రెండు పోయింది, మూడు పోయింది, ఇవన్నీ వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. అటు పోయి ఆయనను మెచ్చుకున్నావు అంతే. నేను ఒక్క పార్టీలకు పోలే. టీఆర్ఎస్ చెప్తా పేర్లు కూడా, టీఆర్ఎస్ ఉన్నప్పుడు బీజేపీలోకి పోతే, కాంగ్రెస్లోకి వచ్చి నువ్వు పోయింది ఎక్కడ సారు? అంటే నువ్వు చెప్పిన మాట అనుకుంటే ఎటు పడితే అటు రావాలనా, లేకపోతే నాకు ఎందుకో ఈ మధ్యలో డౌట్ వస్తుంది సార్, నువ్వేమైనా మునిమాని గిట్ట తప్పినావా? రేవంత్ రెడ్డిని మొన్న తిడితివి, అంతకుముందు తిడితివి. రేవంత్ రెడ్డికి అసలు పార్టీ ఎండ్లకు పోతే అందులో కాలు పెడితే నాశనం అయింది, రేవంత్ రెడ్డికి అసలు సిద్ధాంతాలు లేవని తిడితివి. సరే ఓకే, అట్లా నీ ఎమ్మటి వచ్చినావు. నువ్వు ఎక్కడ పోయినా నీ అంటే ఓ దళిత సామాజిక వర్గం వల్ల పెద్ద లీడరు కాబట్టి నీ ఎమ్మటి తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నాకు కూడా మీరంటే ఇష్టమే ఉండే. కానీ ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి మొన్న తిడితివి, ఇవాళ వచ్చి నువ్వు ఎన్ని రోజులు ఉంటావు ఉండు, ఎవడు వీకని నిన్ను అంటే సీఎం రేవంత్ రెడ్డి అంటే ఎదురుంగుండాని అట్లా మాట్లాడుతున్నావా? అసలు ఏం మాట్లాడుతున్నావు? నాకు ఎందుకో డౌట్, నువ్వు మునివాని తప్పినట్టు కొడుతుంది సారు. జర అది చెక్ చేసుకో, ఎందుకంటే అది మంచిది కాదు. ఏమన్నా ఒక దిక్కుండు. Thank you.